అసలు స్టోరీ మొదలవుతోంది. లోక్సభ ఎన్నికల్లో తిరుగులేని విజయం సాధించి తెలంగాణను శాసించాలని బీజేపీ భావిస్తోంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే వచ్చే లోక్సభ ఎన్నికల్లో తిరుగులేని విజయం సాధించి తెలంగాణను శాసించాలని భావిస్తోంది బీజేపీ. అయోధ్య రామ మందిర నిర్మాణం తర్వాత దేశవ్యాప్తంగా కాషాయం పార్టీకి లభిస్తున్న సానుకూలత తెలుగు రాష్ట్రాల్లో, మరీ ముఖ్యంగా తెలంగాణలో కూడా లభిస్తుందన్న ఆలోచన పార్టీలో కనిపిస్తోంది. అందుకే లోక్సభ ఎన్నికల్లో అతిపెద్ద పార్టీగా ఆవిర్భవించాలని కాషాయ బ్రిగేడ్ టార్గెట్ పెట్టుకుంది. అభ్యర్థుల ఎంపిక విషయంలోనూ బీజేపీ హైకమాండ్ ఎలాంటి ఒత్తిడి తీసుకోవాలనుకోవడం లేదు. గెలుపు మాత్రమే టార్గెట్ గా పెట్టుకుని టికెట్లు ఇవ్వాలని భావిస్తున్నట్టు తెలుస్తోంది. తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో బీజేపీ 10 సీట్లలో విజయం సాధించడం ఖాయంగా కనిపిస్తోంది. టార్గెట్ చేరుకునేలా తగిన నేపథ్యాన్ని ఇప్పటికే సిద్ధం చేస్తోంది. తెలంగాణలో వచ్చే లోక్సభ ఎన్నికల్లో విజయంపై బీజేపీ ధీమాగా ఉంది. సర్వేలన్నీ కూడా బీజేపీ గెలుపును ధృవీకరిస్తున్నాయి. వచ్చే ఎన్నికల్లో విజయం కోసం ఇప్పటికే పార్టీ శ్రేణులు సమాయత్తమవుతున్నారు. ఎవరు ఏ నియోజకవర్గం నుంచి బరిలో దిగుతారన్న విషయంపై కూడా మరో వారం 10 రోజుల్లో స్పష్టత రానుంది. ఈ నేపథ్యంలో తెలంగాణలో బీజేపీ 17 స్థానాల్లో విజయం కోసం అభ్యర్థుల ఎంపిక చేయాలని భావిస్తోంది. ఇప్పటికే లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తామంటూ పెద్ద ఎత్తున ఆశావాహులు పార్టీలో చేరుతున్నారు. ఇటీవల ఢిల్లీ కేంద్రంగా వరంగల్, జహీరాబాద్, ఖమ్మం జిల్లాల నుంచి పెద్ద ఎత్తున నేతలు కాషాయం జెండా కప్పుకుంటున్నారు. ఒక్కొక్క నియోజకవర్గానికి సంబంధించి ఎవరు ఎన్నికల్లో విజయం సాధించగలరు, ఎవరు ప్రజలను ప్రభావితం చేయగలరు, పార్టీ సిద్ధాంతాల ఆధారంగా ఎవరు పనిచేస్తున్నారు, ఇలాంటి విషయాలపై పార్టీ ఫోకస్ పెంచింది. తెలంగాణలో బీజేపీకి ముఖ్యంగా పట్టణ ప్రాంతంలో పట్టు కనిపిస్తోంది. అయోధ్య రామ మందిర్ నిర్మాణం తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో కూడా బీజేపీ బలపడినట్టుగా తెలుస్తోంది. సర్వేల అంచనాలతో బలమైన అభ్యర్థుల్ని బరిలో దించితే విజయం నల్లేరుపై నడికేనన్న ఆలోచన ఉంది. మరీ ముఖ్యంగా ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాల్లో పార్టీ అనుసరించాల్సిన వ్యూహంపై నేతలు మదనం చేస్తున్నారు. ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా పనిచేయాలని ఇప్పటికే ముఖ్య నేతలకు ప్రధాని Narendra Modi, BJP chief JP Nadda, హోంమంత్రి అమిత్ షా దిశానిర్దేశం చేశారు. అందుకు తగినట్టుగా కేంద్రం తెలంగాణపై ఫోకస్ కూడా పెట్టింది. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ గతంతో పోల్చుకుంటే మెరుగైన ఫలితాలు సాధించాలని లక్ష్యంగా పెట్టుకుంది. 2019 లోక్సభ ఎన్నికల్లో 4 పార్లమెంట్ స్థానాలు గెలుచుకోగా ఈసారి పార్టీ హైకమాండ్ 10 స్థానాలను టార్గెట్ చేస్తోంది. ఈ తరుణంలో తెలంగాణలో మరీ ముఖ్యంగా ఆదిలాబాద్, నిజామాబాద్, ఉమ్మడి మెదక్, గ్రేటర్ హైదరాబాద్ జిల్లాల్లో అన్ని సీట్లలోనూ గెలుపు అవకాశాలున్నాయని పార్టీ భావిస్తోంది. ఈ జిల్లాల్లో ఒక్క స్థానాన్ని కూడా ఓడిపోరాదని అంచనాలు వేసుకుంటోంది. అందుకోసమే పార్టీ నేతలను సన్నద్ధం చేసి ఎన్నికలకు సిద్ధం కావాలని ఆదేశించింది. ఇకపై పార్లమెంట్ ఎన్నికల్లో విజయం కోసమే పనిచేయాలని శ్రేణులకు ఆదేశాలందాయి. లోక్సభ ఎన్నికల్లో మెరుగైన ఫలితాలు సాధిస్తే ఆ తర్వాత తెలంగాణలో ఫైట్ కాంగ్రెస్, బీజేపీ మధ్యనే ఉంటుందన్న భావన కూడా పార్టీలో ఉంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో 14% ఓట్లు సాధించిన బీజేపీ 8 స్థానాలను సాధించింది. అదే ఉత్సాహంతో లోక్సభ ఎన్నికల్లో పోరాటం చేస్తే విజయం తథ్యమని పార్టీ భావిస్తోంది.